ప్రభుత్వం గాని ఆ మార్క్ పడేలా నిర్ణయాలున్నాయా? వస్తున్న మెడికల్ కాలేజీలనే వద్దనడం, కనీసం విద్యాశాఖకు సంబంధించి నారా లోకేష్ గారి మార్పు కనిపించేలా ఇంకా ఏ నిర్ణయం లేకపోవడం.
మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చారిత్రక తప్పిదం చేసింది.
తప్పిదం. హ్మ్.
ఇది భావితరాలకి సర్వనాశనం చేసేటటువంటి అంశం.
హ్మ్.
ఇందులో రాజకీయ ప్రయోజనాల ఆకాంక్ష చూశారు తప్పించి వాస్తవ రాష్ట్ర ప్రయోజనాల ఆకాంక్ష చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి హెల్త్ యూనివర్సిటీని తీసేలా jagan వచ్చి, రాజశేఖర రెడ్డి వచ్చి పేరు మార్చాడు, అది కూడా జగనే.
అవును. హ్మ్. పేరు, పేరు మార్చి. అవును.
రాజశేఖర రెడ్డి ఎన్టీఆర్ పేరు పెట్టాడు, చంద్రబాబు పెట్ల
అవును. హ్మ్. అది ఒక రకంగా jagan గారి పైత్యం అది మనం కూడా అన్నాంలే.
అది పెట్టుకున్నది.
హ్మ్. హ్మ్.
అక్కడ తీసేలా, పేరు పెట్టాడు తప్పించి యూనివర్సిటీ తీసేలా, అంతే.
తీసేయాలి. పేరు మార్చారు. హ్మ్. మళ్ళీ ఇప్పుడు మార్చేసారుగా. హ్మ్.
అట్లాగా నీకు చేతనైతే సరే పేర్లు ఇప్పుడు జ చంద్రబాబు రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి one nought eight one nought ఫోర్లు అలాగే వైద్య సేవ వీటన్నిటికీ పేర్లు వీళ్ళు మార్చుకోలేదా?
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
పేర్లు మార్చుకో, కానీ వ్యవస్థని కొలాప్స్ చేయకూడదు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు మెడికల్ సీట్లు రెండున్నర వేలు ఉన్నాయి ఇప్పటిదాకా మనకి.
హ్మ్. హ్మ్.
విభజన వలన మనం తెలంగాణలో నష్టపోయాం.
అవును. హ్మ్.
ఇదివరకు ఉమ్మడిగా ఉన్నప్పుడు వచ్చే సీట్లు నష్టపోయింది ఆంధ్ర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చక్కటి అద్భుత అవకాశం, రెండున్నర వేల సీట్లు ఇప్పటికి ఒక ఏడాది ఏడు వందల యాభై వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడాది ఏడు వందల యాభై వస్తుంటే ఇదే కాకుండా రాబోయే రెండేళ్లలో వచ్చే కూడా తీసేస్తాం.